మన శాశ్వత స్థిర నివాసం పైలోకమే. ఈనాటి పిరమిడ్ మాస్టర్లందరూ అలనాటివారే. ఎన్నెన్నో జన్మలలో ఆత్మోన్నతి గురించి విశేష కృషి, ధ్యానం చేసి అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజుకు పిరమిడ్ మాస్టర్స్ కాగలిగారు. అలా కాకపోయి ఉంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలోకి రాగలిగేవారు కాదు. ఎవరైతే మన సంస్థలో అడుగుపెట్టి ముందు ధ్యానులుగా, ఆపై మాస్టర్లుగా కడవరకు కొనసాగుతూనే ఉంటారో వారందరూ ఇంతకు ముందు జన్మలలోనే ధన్యత పొంది ఉన్నారు. ఈరోజు అవన్నీ ప్రత్యేకంగా నేర్చుకోవడం లేదు. కేవలం ఆ గత అనుభవాలను గుర్తు చేసుకుంటున్నారు. జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు కూడా తమ భజగోవిందం మహాకావ్యంలో తల్లి ఎవరు, తండ్రి ఎవరు, తాత ఎవరు, ముత్తాత ఎవరు, నువ్వు ఎవరు, మనమందరం ఆత్మస్వరూపులం, మహాకారణలోకాలలో ఉన్న పూర్ణాత్మ నుంచి జన్మించిన అంశాత్మలం మనం అంటారు. మహానుభావుడు విలియం షేక్స్పియర్ గారు కూడా ఇక్కడ బంధాలు, అనుబంధాలు తాత్కాలిక నాటకాలు, మనం వచ్చింది పైలోకాల నుంచి, మన శాశ్వత స్థిర నివాసం పైలోకమే తప్ప ఈ లోకం కాదు, మన అసలు లోకం పైలోకమే అని ఎందరో ప్రవచించారు. ఆదిశంకరాచార్యుల వారు చెప్పినా మరి షేక్స్పియర్ గారు చెప్పినా సత్యం మాత్రం ఒక్కటే. ఆ సత్యంలో విరాజిల్లటమే మన పిరమిడ్ సొసైటీ మాస్టర్ల మౌలిక లక్ష్యం. బ్రహ్మర్షి పత్రీజీ.